హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా ఈజీగా అప్పటికప్పుడు చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు, పిల్లలు స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు, లేదా మనకి ఆకలిగా ఉంది అన్నప్పుడు ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకునే దీనికి చట్నీతో పని లేదనమాట, ఇలాగే తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇలా వేడివేడిగా పిల్లలకి చేస్తూ ఇస్తున్నప్పుడు రెండోది ఇచ్చే వరకు వెయిట్ చేయలేరు, ఈలోపే తినేసి కేకలేస్తూ ఉంటారనమాట. అంత ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాంటి వీడియోని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని అందులో 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. అదే ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, దాన్ని వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు లైట్ పులుపుగా ఉండే పెరుగుని వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేయండి. వేసేసి ఇందులో కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని పిండినైతే మరీ మెత్తగా కాదు, లైట్ బరకుండేలాగా, అలాగే పల్చగా కాకుండా నేను వీడియోలో చూపించినట్లు ఈ థిక్నెస్తో మిక్సీ వేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ బియ్య పిండి వేయండి. బియ్య పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి అంతటిని కలిపేయండి. కలిపేసిన తర్వాత కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలి. ఒకవేళ పల్చగా ఉంది అంటే కొంచెం బియ్య పిండిని వేయండి. వేసేసి కలిపేసిన తర్వాత ఒక్క 10 నిమిషాలు ఇలా పిండిని నాననివ్వండి. ఈ లోపు లోపల స్టఫింగ్ కోసం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున జీలకర్ర, మినప్పప్పు వేసేసి ఇది దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేయండి. 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు క్యారెట్ తురుము, 2 టేబుల్ స్పూన్లు పచ్చి బఠానీ, కొద్దిగా కరివేపాకు వేసేసి ఇవంతా కూడాను కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. చూసారా, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత 2 మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించుకుని పొట్టు తీసేసి ఇలా స్మాష్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి మొత్తం అంతా కలిపేయండి. ఇలా కలిపేస్తూ ఉన్నప్పుడు బంగాళదుంప మీకు ఒకవేళ డ్రైగా ఉందంటే కొంచెం వాటర్ వేసేసి కలుపుకుంటే ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. లేదా బంగాళదుంపలు వేడివేడిగా ఉంటే వాటర్ వేయకండి. ఒకవేళ మీరు ఉడికించేటప్పుడు చల్లగా అయిపోతేనే 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేయండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి మొత్తం అంతా కలిపేయండి. కలిపేసిన తర్వాత మనకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పిండి అయితే చూసారా కొంచెం తిక్కుగా అయింది కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలి. పోపు కోసం పోపు గిన్నెలో ఆయిల్ వేసేసి అందులో మినప్పప్పు, జీలకర్ర, అల్లం తురుము వేసేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి మొత్తం అంతా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఉప్పును ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట.
ఇప్పుడు స్నాక్ని ప్రిపేర్ చేసుకోవడమే. స్టవ్ పై కడాయి పెట్టుకోండి. అంటే లోతుగా ఉంటే కడాయి, లేదనుకోండి పోపు గిన్నె అయినా పెట్టుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. వేసేసి ముందు కలిపి పెట్టుకున్న పిండిని 2 టేబుల్ స్పూన్లు వేయండి. వేసేసిన తర్వాత ముందు మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని 1 టేబుల్ స్పూన్ వేయండి. వేసేసిన తర్వాత పైనుంచి మరలా దీన్ని కవర్ చేయడానికి మరొక 2 టేబుల్ స్పూన్లు పిండిని వేయండి. వేసేసి మొత్తం అంతా కవర్ చేసేసి మంటని మీడియం ఫ్లేమ్ మీద ఉంచేసి ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పేయండి. చూసారా ఒకవైపు ఎంత చక్కగా ఉడికిందో. ఇలా రెండో వైపు కూడా కొద్దిసేపు ఉంచి బాగా వేగిపోయిన తర్వాత తీసేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలాగా మిగిలిన వాటిని కూడాను ఫస్ట్ ఆయిల్ వేసేసి కొంచెం పిండిని వేసేసి తర్వాత కర్రీని పెట్టేసి పైన కొంచెం కవర్ చేసేయండి. ఇలాగా అన్నింటిని కూడాను ఇలాగే చేసుకోండి. ఫస్ట్ ఒకవైపు వేగిపోయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండో వైపు కూడాను బాగా వేయించుకోవాలి. ఇలాగా అన్నింటినీ కూడా ఇలాగే చేసుకోండి. చూసారా, 1 కప్పు గోధుమ రవ్వ అలాగే 2 బంగాళదుంపలు మన ఇంట్లో ఉంటే చాలు. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్దీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ ఆరు స్నాక్ ఏదైనా చేసేయచ్చు అనమాట. చూస్తుంటేనే మీకు అనిపిస్తుంది కదా, అబ్బాయి ఎంత వేగం చేసుకొని తినేయాలి అని. నిజంగా ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా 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 బాగుంది. మాటలు రావన్నమాట. తింటున్నంతసేపు సైలెంట్గా మాట్లాడకుండా ఆ తిండిని ఆస్వాదిస్తూ తినేస్తాము, అంత టేస్టీగా ఉంది. అందుకే ఇలాంటి రెసిపీని మీరు కూడా ఇప్పుడు వెంటనే చేసేసి మీకు ఎలా వచ్చింది, మీ పిల్లలకి నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.